Hi friends, welcome to Sailaja All in one channel. Friends, ఈరోజు మనము బండి మీద దొరికే మరమరాల మిక్చర్ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ఫస్ట్ మనము టమాటా, పచ్చిమిరపకాయలు, ఇంకా ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. వీటన్నిటిని మనము సన్నగా కట్ చేసుకోవాలండి. నేనైతే కట్టర్లో వేసుకొని కట్ చేసుకున్నాను. మీరు మామూలుగా సన్నగా కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక గిన్నెలోకి మనకి ఎన్ని మరమరాలు అవసరమో అన్ని తీసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపోను ఉప్పు వేసుకోవాలండి. టేస్ట్కి సరిపోను ఉప్పు వేసుకొని ఇంకా కారం వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఫస్టే ఉల్లిపాయలు ఇవన్నీ వేయకూడదండి, మెత్తబడిపోతాయి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఆ తర్వాత కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. మనకి బండి మీద చాలా చోట్ల ఇది అమ్ముతూ ఉంటారు కదా, పేపర్లలో పెట్టేసి మనకి ఈజీగా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా నిమ్మరసం కూడా వేసుకొని కలుపుకొని ఆ తర్వాత దీనిపైన సన్నకారపూస వేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. ఈ సన్నకారపూస వేసుకోకపోయినా పర్వాలేదు, ఈ మరమరాల వరకు తినేసేయచ్చు.